ఓటేయండి, బీఆర్ఎస్ని ఓడగొట్టండి అని మేము ప్రచారం చేసినాం. కానీ ఇదే నిరుద్యోగులు ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ని ఓడగొట్టడం అని చెప్పి తిరుగుతున్నాం. ఎందుకు అంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఎందుకు ఏర్పడింది? ఎందుకు ఆయన కేసీఆర్ గారు ప్రత్యక్షంగా 20 సంవత్సరాలు అంటే 2001 నుండి 14 వరకు ప్రత్యక్షంగా టీఆర్ఎస్ కోసం కొట్లాడిండు, పరోక్షంగా ఎమ్మెల్యే ఎంపీగా టీఆర్ఎస్ కోసం స్వరాష్ట్రం కోసం కొట్లాడిండు. అంతటి అనుభవం ఉన్న వ్యక్తి కొంతమంది అంటే రాష్ట్ర ప్రయోజనాలను పట్టించుకోకపోవడం వల్ల, నిరుద్యోగులను పట్టించుకోకపోవడం వల్లనే కదా 10 సంవత్సరాల తర్వాత ఓడించారు.
అంటే మీరు అట్లెందుకు అనుకుంటారు? అప్పుడు కూడా ఎన్ని రిక్రూట్మెంట్లు జరిగినాయి, మీరు అవన్నీ కూడా గుర్తు చేసుకోవాలి కదా. ఇప్పుడు పోలీస్ శాఖలో కానీ ఇతర శాఖల మీద ఎన్నో ఉద్యోగాలు జరిగినాయి. ఇంకొకటి ఏంటంటే మన తెలంగాణ వచ్చినప్పుడు నీళ్లు ఏమంటారు దాన్ని, నియామకాలు, నిధులు, నీళ్లు,
నీళ్లు నిధులు నియమాలు,
నియామకాలు.
అన్న
నీళ్లు నియామకాలు
నీళ్లు నిధులు నియమాలు.
నీళ్లు నిధులు నియామకాలు కదా, నియామకాలలోనే మీ ప్రభుత్వం ఉన్నప్పుడే పేపర్ లీకులు జరిగితే ఇంకెవరిని నమ్మమంటావు?
అనే దాని మీద వచ్చింది. ఒక్క నిమిషం, అదే పేపర్లు ఏడా లీక్లు అయినాయి, అన్యాయం ఇది. నేను చెప్పేది ఏంటంటే
క్షమించాలి, నీకు తెలియకపోవచ్చు, మేము నిరుద్యోగులము, మాకు తెలుసు.
కిటికీలకెళ్ళి వాడేస్తే ఏం చేస్తాం? కొంచెం గుంజుకోపోతే ఏం చేస్తాం?
రేవంత్ రెడ్డి గుంజినంటారా?
అంతే, బండి సంజయ్ గుంజుకోవాలి, ఎందుకంటే వాళ్ళు అన్నింటిలో వచ్చింది బండి సంజయ్
బండి సంజయ్
అన్నిట్లలో వచ్చింది కదా అట్లా.
వచ్చింది అట్లా.
ఇప్పుడు దాన్ని ఏ విధంగా చేసిండ్రు, బద్నాం ఎట్లా కావాలి?
నకిరేకల్లో మాజీ ఎమ్మెల్యే వీరేశం గారే పేపర్ లీక్ చేసిన మాట కోర్టులో, హైకోర్టులో కేసు వేసిన మాట వాస్తవము. నువ్వు నాయక్ సాబ్, నువ్వు ఉన్నాము. గతంలో మనం ఆర్టీసీ కాసులుగా ధర్నా చేసిన విషయం వాస్తవం, అవునా కదా? మరి ఏ ప్రభుత్వంలో చేసిండు, ఏ నాయకుడు చేసిండు మాజీ ఎమ్మెల్యే?
బ్రదర్, నాతో పాటు స్టడీ హాల్లో కూర్చొని చదివే అమ్మాయి సూసైడ్ చేసుకుంటే కేటీఆర్ గారు గ్రూప్స్కి అప్లై చేయలేదన్నారు.
అవును, ఒక్క నిమిషం అన్న, నువ్వు చెప్పినావు అన్న, నువ్వు చెప్పినావు కరెక్టే.
అది చాలా బాధాకరం.
కొత్త రాష్ట్రం, నేను కొత్త రాష్ట్రం, తల్లిదండ్రులు లేని రాష్ట్రాన్ని కేసీఆర్ గారు ఒక దిక్కు తీసుకొచ్చారు.
సార్ చెప్పండి, నిరుద్యోగ పార్టీ ఎలా ముందుకెళ్తుంది? మీరు ఎవరు, ఎలా చేస్తున్నారు, మీరు లక్ష్యం ఏంటి సార్?
మా లక్ష్యం ఏం లేదండి, ప్రస్తుతం తెలంగాణలో జరుగుతున్న అవకతవకల గురించి, మోసాల గురించి, మోసపూరిత హామీల గురించి, మోసపూరిత మాటల గురించి నిజమైన తెలంగాణ ప్రజలకు తెలియజేసేందుకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు తుంగలో దొక్కి మోసపూరిత మాటలతోటి మాయ మాటలు చెప్పి మభ్యపెడుతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వంది కావచ్చు, గతంలో బీఆర్ఎస్ చేసిన తప్పులను కావచ్చు, ఈ తప్పుడు పార్టీలను నమ్ముతున్న ప్రజలకు తెలియజేసే విధంగా ఏదైతే సమాజంలో ఏదైతే మోసం చేస్తున్నారనే విషయాన్ని స్పష్టంగా జనాలకు, ఓటర్లకు తెలియజేయాలనే ఉద్దేశంతో మేము నిరుద్యోగులందరం కలిసి మా నిరుద్యోగ నాయకురాలు అస్మని ఇండిపెండెంట్ క్యాండిడేట్గా జూబ్లీహిల్స్ బరిలో దింపడం జరిగింది. మేము ఇక్కడ గెలుపు కోసం రాలేదు, సమాజంలో జరుగుతున్న మోసాలను బయటపెట్టడానికి, ఏదైతే నిరుద్యోగులను మోసం చేస్తున్నారు, ఓటర్లను మోసం చేస్తున్నారు, ప్రజలను మోసం చేస్తున్నారు, హైడ్రా పేరిట దోచుకోవడం జరుగుతుంది. ఇలాంటివి జరుగుతున్న తరుణంలో ఒక ఉద్యోగులము, పట్టభద్రులం, మేము నిరుద్యోగులము, మాకు ఈరోజు యువత మేము రేపటి భవిష్యత్ కాబట్టి తెలంగాణలో జరుగుతున్న అవకతవకల గురించి యావత్ రాష్ట్రానికి తెలియజేయాలనే ఉద్దేశంతో జూబ్లీహిల్స్ బరిలో మా నిరుద్యోగిని ఉంచడం జరిగింది.
ఇప్పుడు నిరుద్యోగులు ఎందుకు కాంగ్రెస్కు వ్యతిరేకంగా మీరు వస్తున్నారు ముందుకు? అంటే వేకెన్సీలు వేయట్లేదనా?
నిరుద్యోగులు కాంగ్రెస్కి ఎందుకు వ్యతిరేకత వచ్చారంటే, గతంలో ఇదే నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పేసి ఊరూరా తిరిగినాం, గ్రామ గ్రామాల తిరిగినాం, ప్రచారం చేసినాం గడప గడప. కానీ మాకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఆ 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు. జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామన్నారు, జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదు. ఇలా ఏదైతే మోసపూరిత హామీలు ఇవ్వడము, వీళ్ళు గతంలో కూడా మనం తెలంగాణ స్వరాష్ట్ర సాధన కోసం తెలంగాణ కొట్లాడుతుంటే వీళ్ళు కమిటీల పేర్ల మీద కాలయాపన చేసిరు. ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత కమిటీలతోటే కాలయాపన చేస్తుంది తప్ప నిజంగా నిరుద్యోగుల తరపున నిరుద్యోగులతోటి చర్చలు జరిపింది లేదు, నిరుద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చింది లేదు. అలాంటప్పుడు మేమే ఏరుకోరి తెచ్చుకున్న కాంగ్రెస్ అని ఓడగొట్టాలనే ఉద్దేశంతో నిరుద్యోగులము జూబ్లీహిల్స్ ఎలక్షన్లో దిగడం జరిగింది.
మొన్న గ్రూప్ 1 కొంతమంది అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చాడు కదా, దాని మీద
ఈయన పని ఒకటేనండి, ఎవరో నోటిఫికేషన్స్ ఇస్తారు, ఎవరో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, ఈయన మాత్రం అపాయింట్మెంట్స్ ఇవ్వడం స్టార్ట్ చేసిండు, నియామక పత్రాలు ఇవ్వడం. ఈయన తెలంగాణ ముఖ్యమంత్రి కాదు, నియామకాల ముఖ్యమంత్రి ఈయన. గ్రూప్ 1 జీవో 29 విషయము చాలా అవకతవకలు జరుగుతున్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళకు చాలా ఘోరమైన జీవో అది. అది తీసుకొచ్చి కేవలం ఒక వర్గానికే ఉపయోగపడే విధంగా ఆ జీవోని తీసుకురావడము, ఆ జీవో కోర్టులో ఉండగానే నైట్కు నైట్ రిజల్ట్ ఇప్పించడము, ఎంత దౌర్భాగ్యము, ఎంత సిగ్గుచేటు. ఒక ముఖ్యమంత్రి చేయాల్సిన పనులా ఇవి? ఏదో ఎవరైనా ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రయోజనం కోసం, రాష్ట్ర నిరుద్యోగుల ప్రయోజనాల కోసం, ప్రజల ప్రయోజనాల కోసం ఆలోచించాలి. కానీ ఆయన స్వలాభం కోసము రీజనల్ రింగ్ రోడ్ అని చెప్పేసి కొత్త డ్రామా తీసుకొచ్చిండు, హైడ్రా అని తీసుకొచ్చి జనాలను ఇబ్బందులు పెడుతున్నాడు. ఏంటి అసలు రాష్ట్రంలో ఏమవుతుంది? గత 2 సంవత్సరాల్లో చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది ఉందా అనే దీనస్థితికి దిగజారిన పరిస్థితి రేవంత్ రెడ్డి వల్లనే, especially not only Congress, Revanth Reddy వల్లనే ఇంత దౌర్భాగ్యం ఏర్పడింది.
ఇప్పుడు ఉమ్మడి నిర్ణయం కదా, కాంగ్రెస్ పార్టీ అంటే వాళ్ళందరూ మంత్రి మండలి అంతా కలిసి నిర్ణయించుకుంటారు కదా,
అది మంత్రి మండలినే కాదండి, వాళ్ళు ఈ ఉమ్మడి నిర్ణయం కాదు, ఢిల్లీ నిర్ణయం అది, ఇక్కడ నిర్ణయం కాదు.
ఢిల్లీ నిర్ణయం.
మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఇక్కడ తెలంగాణలో ఏముండదు, మొత్తం ఢిల్లీలోనే. రోజుకు ఒకసారి ఫ్లైట్ ఎక్కాలి.
ఇప్పుడు హైదరాబాద్లో చాలా భూములు రిలీజ్ చేయబడ్డాయి కదా, అంటే ఎంతోమంది కబ్జాదారుల నుంచి ప్రభుత్వ భూములను విడదీసినామని చెప్తున్నారు హైడ్రా.
ఏం జరిగిందండి ఇక్కడ? ఇదే కాన్స్టిట్యున్సీలో సున్నం చెరువు ఒకటి ఉంది, ఒకటి తిమ్మిడికుంట చెరువు ఉంది. తిమ్మిడికుంట ఎన్ కన్వెన్షన్కి సంబంధించింది. సున్నం చెరువు అక్కడ అందరూ స్లమ్ ఏరియా ఉంటే ఉండే ఎవరో పేదవాళ్ళు గుడిసెలు కట్టుకొని ఉంటున్నారు. నువ్వు చేయాలనుకుంటే ఇటు ఫాతిమా కాలేజ్ ఉంది, అంత నీకు హైడ్రా అని ఉంటే ఫాతిమా కాలేజ్ ఉంది, మరి ఆ ఫాతిమా కాలేజ్ దగ్గరికి ఎందుకు పోలేదు? ఎన్ కన్వెన్షన్ మీదనే ఎందుకు పడ్డారు?
మరి మీరు కూడా ఇది ఆలోచించాలి కదా, ఆ విషయాన్ని మీరు బయట పెట్టాలి.
మీ పేరేంటి సార్? మీరు నిరుద్యోగ ఇది ఏదైనా ఉందా మీ సంఘం?
నేను నిరుద్యోగిని అండి, నా పేరే తెలంగాణ నిరుద్యోగి.
అంటే అసోసియేషన్ ఏమన్నా పెట్టారా?
అసోసియేషన్ ఏం లేదు, యూనిటీ, నిరుద్యోగ యూనిటీ.
మీ పేరు?
తెలంగాణ నిరుద్యోగి.
పేరేంది?
తెలంగాణ నిరుద్యోగి.
ఓకే, బాగుంది బాగుంది.
బాగుంది కదా? అదే అట్లుంది మరి తెలంగాణ. ఈ మన తెలంగాణ వచ్చిన తర్వాత నీళ్లు, నిధులు, నియామకాలు వచ్చి తెలంగాణ ప్రజలు కానీ తెలంగాణ విద్యార్థి లోకం బాగుపడుతుంది అనుకుంటే నీళ్లు ఆంధ్రాకు తరలించారు, నిధులు ఆంధ్రాకు తరలించారు, నియామకాలు అమ్ముకోవడం మొదలు పెట్టేసారు. అందుకే నా పేరు తెలంగాణ నిరుద్యోగి అండి.
ఓకే.